నేను వచ్చేసా. Hi friends, welcome back to another mini vlog. బా, మా శైలక్క మంచి జోష్లో ఉంది కదా. ఏం శైలక్క, ఎందుకు పొద్దు పొద్దుటే అరుస్తున్నావు? చెప్తా ఆగండి. నాకైతే పట్టలేనంత ఆనందంగా ఉందండి. ఎందుకంటే మాకు పెళ్ళై ఎనిమిది సంవత్సరాలు, ఇప్పటికీ మాకు రేషన్ కార్డు లేదు. మొన్న కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకోమన్నప్పుడు మేమందరం చేసాము, చాలా మందికి వచ్చిందండి. మా పేరు కూడా వచ్చింది. కానీ మేము చేసిన మిస్టేక్ ఏంటో తెలుసా? మా పాత రేషన్ కార్డులో నా పేరు, మా హస్బెండ్ పేరు డిలీట్ చేయించకపోవడం. సో దానివల్ల మా అమ్మ వాళ్ళ రేషన్ కార్డులో నా పేరు ఉండిపోయింది. ఇంకా మా హస్బెండ్ వాళ్ళ రేషన్ కార్డులో పిల్లల పేరు అయితే యాడ్ అయిపోయాయి. అలా ఉంటే కుదరదు కదా. మాకంటూ ఒక ఫ్యామిలీ అయిపోయిన తర్వాత మాకు వచ్చే స్కీమ్లైనా ఏవైనా మాకు రావాలి కాబట్టి పెళ్ళైన తర్వాత పిల్లలు ఉన్న తర్వాత సపరేట్గా ఎవరిది వాళ్ళకే రేషన్ కార్డు ఉండాలనేసి ఇంకా అమ్మ వాళ్ళ రేషన్ కార్డులో నా నేము, మా అత్తయ్య వాళ్ళ రేషన్ కార్డులో మా పిల్లలు, మా హస్బెండ్ నేమ్ అయితే డిలీట్ చేపించి మళ్ళీ రీసెంట్గానే పెట్టామన్నమాట. ఒక టూ మంత్స్ అవుతుంది. పెట్టిన దగ్గర నుంచి కూడా రాలేదు. మళ్ళీ నేను మండలం దగ్గరికి వెళ్ళి కనుక్కొని మళ్ళీ రీప్రింట్ అయితే ఇచ్చేసి కొంచెం చూడండి అని బతిలాడొచ్చాను. అయినా రాలేదు. ఇంకా మా హస్బెండ్ తెలిసిన వాళ్ళ ద్వారాగా కలెక్టర్ ఆఫీస్లో రిక్వెస్ట్ చేసి అప్పుడైతే తీసుకున్నారనమాట. మా దరిద్రం ఏంటో ఫ్రెండ్స్, మేము పెట్టుకుంటే అసలు రానే రాలేదు. కానీ మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళు పెట్టుకుంటే పెట్టిన వన్ వీక్కి అసలు టెన్ డేస్కే వచ్చేసింది. ఇంకా ఇప్పుడు మన రేషన్ కార్డులో head of the family member ఎవరో తెలుసా? ఇంకెవరు, మీ శైలక్కే. ఆ హ్యాపీనెస్ మీతో షేర్ చేసుకుందామని ఈ షార్ట్ వీడియో అనమాట. ఏం శైలక్క ఈ మధ్య లైవ్ చేస్తానని లైవ్ చేయట్లేదు, త్రీ డేస్ నుంచి చూస్తున్నాను కోపంగా ఉన్నారు కదా. సో సారీ ఫ్రెండ్స్, ఇంకా రేపటి నుంచి మనం చక్కగా మనం అనుకున్న టైంకి లైవ్ అయితే కండక్ట్ చేసేసుకుందాం. సో మీరైతే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకీ మీకు రేషన్ కార్డు ఉందో లేదో చెప్పండి. మనకు వచ్చిన రేషన్ కార్డులో ఏ పేరు కూడా పెండింగ్ లేకుండా నా పేరు, మా హస్బెండ్, ఇద్దరు పిల్లలు కూడా ఎక్కాయి. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదనమాట.